హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to rajarajeswarivlogs. ఈరోజు వీడియోలో మీకు పునుగులు వేయటం చూపిస్తున్నానండి, ఇడ్లీ పిండితో పునుగులు. అయితే మీరు నా ఛానల్ని అందరూ చూస్తున్నందుకు కూడా మీకు ధన్యవాదాలండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ టచ్ చేయండి అండి. అలాగే మీరు కొంతమంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. మీరు అందరూ సబ్స్క్రైబ్ చేయండి అండి. మీకు ఇంకా కొత్త కొత్త వీడియోలు కూడా పెట్టాలని నేను ట్రై చేస్తున్నాను. ఇంకా కొత్త వెరైటీలు ఏమన్నా ఉన్నా, ఏమన్నా మేము టూర్స్ ఏమన్నా వెళ్ళినా అవన్నీ కూడా నేను పెడతానండి. మీరు నన్ను నా ఛానల్ బట్టికి సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ఇంకా ఎంకరేజ్ చేయండి అండి. ఇంకా నాకు వచ్చినవన్నీ కూడా నేను పెడతానండి. అలాగే మనం ఇడ్లీ పిండి మిగిలిద్ది కదండి, ఇడ్లీ పిండి మిగిలిన రోజు చక్కగా దానిలో కొంచెం బియ్య పిండి కలుపుకొని ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కొంచెం బొంబాయి రవ్వ కూడా వేసానండి, పునుగులు కరకరలాడతాయని. చక్క మజ్జిగ కూడా మిగులుతాయండి. పుల్ల మజ్జిగ మిగిలినా మీరు ఉంచుకొని ఆ రోజు మనకి ఇడ్లీ పిండి ఉంటే కనుక దానిలో చక్కగా అవన్నీ బియ్య పిండి కూడా ఇప్పుడు ఊరికి ఒక 4 స్పూన్లు వేసుకోవాలండి, ఎక్కువేం అక్కర్లేదు. మనం కొంచెం పిండి ఒక 3 వాయిలకి కనుక కొంచెం పిండి, ఇప్పుడు 2 ప్లేట్లు పిండి తీసుకున్నాం అనుకోండి ఇడ్లీ పిండి, మీకు అలా చెప్తే అర్థమైద్ది కదా. ఒకవేళ నేను పాళ్ళు కూడా చెప్తున్నాను, 2 గంటలు ఇడ్లీ పిండి అనుకోండి, 1 గంట బియ్య పిండి పోయండి, కొంచెం ఒక 4 స్పూన్లు బొంబాయి రవ్వ వేయండి, సాల్ట్ వేసుకోండి, కొంచెం తినే సోడా చిటికెడు చిటికెడు తినే సోడా వేయండి. దానిలో పచ్చిమిరపకాయ, ఉల్లిపాయలు కూడా చక్క సన్న ముక్కలు కోసుకొని వేసుకోండి. పునుగులు చాలా కరకరలాడితే టేస్ట్గా ఉంటాయండి. అది వరకు మాకు కూడా తెలియక మైదా వేసేవాళ్ళమండి. ఇప్పుడు మైదా పిండి అసలు డాక్టర్స్ కూడా తినొద్దు అంటున్నారు, ఎవరు కూడా తింటలేదు కదండి, అసలు మైదా వాడొద్దు అంటున్నారు. మైదా వల్ల చాలా అనర్థాలు వస్తున్నాయి అంటండి, మనుషులకు చాలా జబ్బులు కూడా వస్తున్నాయి అంటండి. నాకు కూడా తెలియక ఇడ్లీ పిండిలో మైదా వేసేదాన్ని, కానీ దానికంటే కూడా బియ్యం పిండి వేస్తే చాలా టేస్ట్గా ఉంటున్నాయండి. అయితే దానికి చట్నీ కూడా చేసుకుంటున్నాము. 4 పచ్చిమిరపకాయలు వేసాను, చిన్న టీ గ్లాసుడేమో వేరుశనగ గుళ్ళు వేపుకున్నామండి. దానిలో కొంచెం పుట్నాలు కూడా వేసుకున్నాను, చట్నీ కూడా రెడీ చేసుకుంటున్నాను. ఇటేమో ఆయిల్కు హీట్ ఎక్కుతుంది చూసారు కదా, కళాయి పెట్టుకున్నాను, హీట్ ఎక్కుతుంది. అయితే దానిలో ఇవి చట్నీ కూడా చేసేస్తానండి, రెడీ చేసేసుకున్నాను. వేరుశనగ పప్పులు కూడా అయిపోయినాయి. ఇటేమో కళాయి పెట్టుకున్నా కదండి, ఆయిల్ కూడా హీట్ ఎక్కుతుంది.
పుట్నాలు కూడా కొంచెం వేసుకోండి, కొంచెం మరీ ఎక్కువ అక్కర్లేదు. ఒకవేళ ఈ వేడిశనగ పప్పులు కనుక టీ గ్లాసుడు వేసుకున్నారనుకోండి, టీ గ్లాసులో సగం పుట్నాలు వేసుకోండి. తగినంత సాల్ట్ కూడా వేసుకోండి. ఆయిలు అంటే చిన్న కళాయి అయితే చక్కగా బాగా వస్తుందని నేను పెద్ద కళాయిని తీసి మార్చుకున్నానండి. దానిలో హీట్ ఎక్కింది, ఆయిల్ కూడా హీట్ ఎక్కుతుంది. ఈలోపు నేను చట్నీ కూడా చేసేసుకుంటున్నాను, వేడి వేడి పునుగులు తినొచ్చని. చట్నీ కూడా రెడీ అయిపోతుందండి. మిక్సీలో కూడా కచ్చిపిచ్చిగా కాకుండా చక్కగా మెత్తగా పట్టుకోండి, చట్నీ కూడా బాగుంటుంది. ఒకటికి రెండు సార్లు పట్టుకుంటేనే ఈ రోజుల్లో మిక్సీలు బ్లేడ్లు అలా ఇస్తున్నారు, అంత డెలికేట్గా ఉంటున్నాయండి. ఒకసారి పట్టిన చట్నీ ఇదవట్లేదు, రెండు సార్లు పడితేనే చట్నీ ఇదవుతుంది, మెత్తగా అవుతుంది. చూశారు కదా. అయితే చట్నీకి తాలింపు కూడా వేసుకుంటే కొంచెం ఆవాలు, ఒక చిటికెడు ఆవాలు వేసుకోండి. మినప్పప్పు ఉంటుంది కదా, సాయిపప్పు కూడా వేసుకొని చక్కగా పట్టుకోండి. దానిలో తాలింపులో చాలా టేస్ట్గా ఉంటుంది. చట్నీ కూడా రెడీ అయిపోయిందండి. అయితే పునుగులు కూడా వేగుతున్నాయండి, చాలా కరకరలాడుతున్నాయి. పునుగులు కూడా వేగుతున్నాయి, కరకరలాడుతున్నాయండి. చాలా టేస్ట్గా ఉంటాయి బియ్య పిండితో. అంటే మేము ఇది కూడా చూస్తారని పెడుతున్నాము. చాలా ఇదిగా చేసుకోవాలండి. పునుగులు కూడా కరకరలాడేటట్టుగా కూడా చక్కగా పిండి కొంచెంసేపు నానబెట్టానండి నేను. అంటే నానబెడితేనే కొంచెం అవన్నీ పిండికి పడతాయి కదండి, అప్పుడు పునుగులు వస్తాయి. చాలా బాగుంటుందండి. మజ్జిగ పోసాం కదా, మజ్జిగ అన్నీ కలిపి కాసేపు నేను నానబెట్టాను. ఈలోపు చట్నీ అవన్నీ రెడీ చేసుకున్నాను. ఈలోపు నూనె కూడా హీట్ ఎక్కింది. పునుగులు కూడా చక్కగా చిన్న చిన్నగా వేసుకోండి. చిన్న చిన్నగా వేసుకుంటేనే చక్కగా బాగుంటాయి. చిన్న చిన్న పునుగులు మనం కొనుక్కుంటాం కదా బళ్ళ మీద, అది ఆ పునుగులు మనం ఇంట్లోనే చేసేసుకోవచ్చు, మనం బండి మీద కొనుక్కోకోకుండా. 20 రూపాయలు 10 రూపాయలు అలా మనం తెచ్చుకొని తింటాం కదండి ఈవినింగ్ స్నాక్స్ కింద. అలా కాకుండా మనం ఇడ్లీ పిండి ఉంటే ఇలా చేసుకోండి చక్కగా, చాలా బాగుంటాయండి.
అయితే మీకు నేను మంచి మంచి వీడియోస్ కూడా పెడతాను. ఈసారి మీకు ఇంకేమన్నా వెరైటీ చేసినా కూడా, టిఫిన్లో కూడా ఏమన్నా వెరైటీలు చేసినా పెడతాను. ఏ టిఫిన్ చేసినా కూడా పెడతాను నేను. అలాగే మీకు చపాతీ చూపించాను, ఉప్మాలు చూపించాను, గోధుమ రవ్వ కూడా చూపించాను కదండి, రైస్ రవ్వ చూపించాను నేను. మీకు అన్ని రవ్వలు చూపించాను. అటుకులు ఉప్మా కూడా మరి చూపించానో లేదో వీడియోలో ఒకసారి చూడాలండి. మీకు ఈసారి మీకు అటుకులు ఉప్మా కూడా పెడతాను. అటుకులు ఉప్మాను లేదా పులిహోర కానీ చేస్తాను అటుకులతో, అది కూడా మీకు పెడతానండి. ఈలోపు పునుగులు ఏగినాయి చూసారు కదా, చక్కటి కలర్ వచ్చినాయి. మనం బండి మీద అలా కొనుక్కుంటాం కదండి పునుగులు ఈవినింగ్ స్నాక్స్ కింద, అలా చక్కగా వచ్చినాయి చూసారు కదా, కరకరలాడుతున్నాయి, మంచి కలర్ వచ్చినాయి కదండి. ఈ లోపటి తాలింపు కూడా పెట్టేసుకున్నాను. అయిగోండి చూసారు కదా, ఈ తాలింపు కూడా అయిపోతుంది, చట్నీ రెడీ అయిపోతుందండి. వేడి వేడి పునుగుల్లో తింటాము. అంటే చిటికెడు ఆవాలు వేసాను, కొంచెం ఒక పావు స్పూను సాయిపప్పు వేసానండి. వెండిమిర్చి కూడా వేసుకున్నాను. దానిలో కొంచెం కరివేపాకు వేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఒక్కో రోజు కరివేపాకు లేనప్పుడు వేయను, కరివేపాకు ఉంటే వాటి కంపల్సరీగా వేస్తానండి. పునుగులు ఒక వాయి తీసాను, మీకు రెండో వాయి కూడా చూపిస్తున్నాను. మీరు ఏమన్నా కామెంట్స్ ఉన్నా సరే మీరు పెట్టండి అండి. ఏమైనా చేయాలన్నా కూడా ఈ వెరైటీ చేసి చూపించండి, ఇలా చేయండి అని కూడా మీరు చెప్పండి అండి నాకు కూడా. మరి మీరు చెప్తేనే కదా నాకు కూడా తెలుస్తుంది. తాలింపు కూడా అయిపోయిందండి, వేడివేడి పునుగులు రెడీ అండి. ఓకేనండి, మీరు కూడా చేసుకోండి. ఓకే, బాయ్ అండి.